మెదక్ జిల్లా నిజాంపేట మండల పరిధిలోని నగరం తాండ గ్రామంలో సోమవారం గ్రామ మాజీ ఎంపీటీసీ గుగులోతు రవినాయక్ ఆధ్వర్యంలో ప్రీమియర్ లీగ్ క్రికెట్ టోర్నమెంట్ను ఏర్పాటు చేయగా నిజాంపేట కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు వెల్దుర్తి వెంకటేష్ గౌడ్ మండల కాంగ్రెస్ నాయకుల చేతుల మీదుగా టోర్నమెంట్ ప్రారంభించారు.
నిజాంపేట మండలం నగరం గ్రామంలో మరి మా ఎంపీటీసీ తాజా మాజీ ఎంపీటీసీ గారి ఆధ్వర్యంలో మరి పిల్లల కోసము క్రికెట్ మ్యాచ్ను ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ యొక్క క్రీడ వలన పిల్లలకు ఆరోగ్యపరంగా కానీ, శారీరక పరంగా కానీ, మానసిక పరంగా కానీ మరి అనేక ప్రయోజనాలు ఉంటాయి. దీనివలన కూడా ఆ యొక్క యువకులకు ఉత్సాహంతో మరి ముందుండే దీనికి కాకుండా మరి మనకు పోలీసు దాంట్లో కానీ అనేక రంగాలు కూడా వాళ్ళకు శారీరకంగా వ్యాయామం కూడా బాగుంటుంది, ఆరోగ్యవంతంగా ఉంటుంది అనేటువంటి ఉద్దేశంతో మరి పిల్లలకు కూడా ఒక లక్ష్యం చేరాలి, ఒక గమ్యం చేరాలటువంటి ఒక పోటీతత్వంతో మరి ముందుకు వెళ్ళడానికి కోసము ఈ యొక్క క్రీడలు ఎంతో దోహదం చేస్తాయి. దీని ద్వారా కూడా పిల్లలకు కానీ మరి మనకు కానీ ఆరోగ్యపరంగా మానసికంగా ఉల్లాసం మరి కలుగుతుందని ఈ యొక్క క్రీడల్లో మరి గెలుపొందే వారికి మరి బహుమతులు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి దీని ఒక స్ఫూర్తితోని మరి యువకులందరూ కూడా ముందుండి ఒక క్రికెటే కాకుండా వాలీబాల్ కానీ, ఫుట్బాల్ కానీ మరి అనేకమైనటువంటి క్రీడల్లో పాల్గొని మన గ్రామంతో పాటు మండలం, జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయికి ఎదగాల్సిందిగా కోరుతున్నాను.